గోదావరి ఖనీ యాదవ్ సంఘం కార్యక్రమాలకు ఎవరిని పిలవద్దు అని ఎప్పుడూ చెప్పలేదని సంఘం అధ్యక్షుడు పాతపల్లి రవికుమార్ యాదవ్ స్పష్టం చేశారు రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్స్కానింగ్ పై బీఆర్ఎస్ నాయకుడు కౌశిక హరి సోషల్ మీడియాలో చేసిన ఆరోపణలు అసత్యమని ఆయన ఖండించారు ఎమ్మెల్యేగా నన్ను ఒక్కడినే పిలవాలి ఇతర పార్టీ నాయకులను పిలవవద్దని మాకు ఎవరూ చెప్పలేదు ఇది పూర్తిగా అబద్దం అని రవికుమార్ యాదవ్ అన్నారు గత కొన్ని రోజుల క్రితం యాదవ సంఘం ఆధ్వర్యంలో స్థానిక చౌరస్తలో నిర్వహించినటువంటి కృష్ణాష్టమి వేడుకలకు కులాలకు అతీతంగా కులాల ఐక్యత గురించి మతాలకు అతీతంగా మతాల ఐక్యత గురించి స్థానిక చౌరస్తలో భగవాన్ శ్రీకృష్ణ యొక్క జన్మాష్టమి వేడుకలను యాదవ్ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించినాం ఇందులో భాగంగా నిన్న కౌశిక గారు ఒక వీడియోలో చెప్తూ యాదవ సంఘం వాళ్ళను స్థానిక ఎమ్మెల్యే గారు మమ్మల్ని పిలువద్దని చెప్పేసి ఆదేశించినట్టు ఒక వీడియోలో వినడం జరిగింది దీన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం కౌశిక హరిగారిని కూడా మొన్న జరిగినటువంటి వేడుకలకు సాధారణంగా ఆహ్వానించినాం ప్రతి సంవత్సరం వచ్చిన హరిగారు మొన్న ఎందుకో పర్సనల్ పని ఉండి రాలేకపోయిండు పర్సనల్గా యాదవ సంఘం అధ్యక్షుడిగా నేను తనకు ఫోన్ కూడా చేసిన అలాగే స్థానిక ఎమ్మెల్యేపై రాజకీయ దురుద్దేశాలతోనూ లేకపోతే మరొక విధంగా మమ్మల్ని స్థానిక ఎమ్మెల్యే గారు నన్ను ఒక్కరినే పిలవండి మిగతా వాళ్ళని పిలవద్దు అని చెప్పాడని చెప్పేసి వీడియోలో చెప్పడం జరిగింది ఇది పూర్తిగా అబద్ధం స్థానిక ఎమ్మెల్యే గారు మాకు ఎలాంటి ఆదేశాలు ఇవ్వలేదు ఆయన కూడా అందరినీ పిలిస్తేనే బాగుంటుందని చెప్పేసి మమ్మల్ని ఉత్తేజపరిచిండు అందులో భాగంగా మతాలకు అతీతంగా హెచ్ఎంఎస్ నాయకుడు రియాజ్ అమర్ గారిని మాజీ ఎమ్మెల్యే కోర్కంటి చందర్ గారిని అందరినీ పిలిచి అంగరంగ వైభాగా చేసినాం ఏదైతే నాయకులు హరి గారు చేసినటువంటి స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ గారు గారి మీద చేసినటువంటి యాదవ్ సంఘం నాయకులను ప్రలోభ పెట్టి మమ్మల్ని పిలవకుండా ఆపేడా చేసినటువంటి ఏదైతే అది ఉందో దాన్ని పూర్తిగా వెనక్కి తీసుకోవాలని చెప్పేసి రామగుండం నగర యాదవ్ సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం ఇక ముందు కూడా నగర యాదవ్ సంఘంలో ఎలాంటి కార్యక్రమాలు అయినా కానీ ఎవరి ప్రలోభాలకు లొంగకుండా అందరిని పిలుచుకొని ఈ యొక్క గోదావరి కన్లో కానీ రామగుండం ప్రజల్లో కానీ ఐక్యతను చాటు చెప్పే విధంగా మల్లన పట్టణాలను కృష్ణాష్టమి వేడుకలను ఘనంగా నిర్వహిస్తాం అలాగే